B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో సత్యాగ్రహ గాంధీ ఆశ్రమంలో గాంధీ మహాత్ముని డెబ్బై ఆరవ వర్ధంతి వేడుకలు నిర్వహించి నివాళులర్పించారు. ఈ వేడుకలు బడి పిల్లలచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం కో కన్వీనర్ నెల్లూరు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ గాంధీ ఆశ్రమానికి రెడ్ క్రాస్ చైర్మన్ అయిన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సహాయ సహకారాలు ఎంతో మెండుగా ఉన్నాయి. ఆయన ఈ ఆశ్రమం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎంతో అభివృద్ధి చెందిందని, ఇక మీదట కూడా మరెన్నో సహాయ సహకారాలు అందించాలని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ కల్పనమ్మ, కమిటీ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గురు బ్రహ్మలారా. My dear girls, dear boys.
జోహార్ బాపూజీ, జోహార్ బాపూజీ, జోహార్ బాపూజీ.
సొంత పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ.
చిన్నారులు వీళ్ళంతా చాలా బాగా.
तुझ पे कोई गम की आँच आने नहीं दूं।
అహింసతో మాటలు తోలడం వినాశం ఉండదు. కనుకనే శత్రువు కూడా మెరుగు కాక రూపొందుతారు. ఇది గాంధీజీ భావాలకి ఆధారంగా ఆ, తయారు చేయబడిన సూక్తి. అహింసతో.
ఉన్నారు. వీలైనంత వరకు అంతా ఎంతో ఈ గ్రామం కోసం, ఈ ఆశ్రమం కోసం పాటుపడేదాన్ని ముందుకు వస్తున్నాడు దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి. మేము నిక్నేమ్గా పాపన్న అని అనుకుంటాం.
ఈ ఊర్లో పుట్టాం కాబట్టి పాపిరెడ్డి అనే.
మన గాంధీ ఆశ్రమం కన్వీనర్ గారు గణేష్ కల్పనమ్మ గారి ఆధ్వర్యంలో మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. గాంధీ వర్ధంతి, గాంధీ జయంతికి ఫుల్ సపోర్ట్ మన రెడ్ క్రాస్ నిర్వహణలో ఉండే ఈ గాంధీ ఆశ్రమం రెండు వేల ఐదు నుంచి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో మంచి మంచిగా ఇక్కడ కావాల్సినంత వరకు మాకు బాగా కోఆపరేషన్ చేసి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ ఆశ్రమం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా కూడా ఇక్కడ అనేక రకాలుగా ముందుకు తీసుకుపోయేదానికి వారి కృషి ఎనలేని కృషి జరుగుతుంది. డెవలప్మెంట్స్ ఇంకా కూడా జరగాల్సినటువంటి కార్యక్రమాల్లో వారు తగు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారి ద్వారా అనేక పర్యాయాలు పోయి మమ్మల్ని కూడా తీసుకోపోయి చెప్పించున్నారు. మాకు ఇక్కడ ఏమేమి కావాల్సినవన్నీ కూడా ఓపెన్ ఆడిటోరియం ఒకటి, డిజిటల్ మ్యూజియం పూర్తిగా ఫుల్ షేప్లో రాలేదు, దాని డెవలప్మెంట్ కోసం. ఇకపోతే డిఅడిక్షన్ సెంటర్ అది అంటే ఇన్కంప్లీట్గా ఉంది, దాని గురించి అనేక సమస్యలు ఇక్కడ బాగా చూసే వాళ్ళకి పర్యాటక కేంద్రంగా ఉన్నప్పటికీ కూడా దీన్ని ఇంకా పూర్తిగా పరిపక్వంగా అన్ని విధాలా ముందుకు తీసుకుపోయేదానికి మన చంద్రశేఖర్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు, చేస్తారని నమ్మకంతో వారికి ఆ కమిటీ మెంబర్స్ అంతా కూడా చేదోడు వాదోడుగా వారు చెప్పిన దానికి మన గాంధీ ఆశ్రమానికి అన్ని విధాల ఒక పర్యాటక కేంద్రంగా ముందుకు తీసుకుపోవాలనే సదుద్దేశంతో మంచిగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు వాళ్ళకందరికీ కూడా ఆశ్రమ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Yeah.